మొన్న ఆ మధ్యన అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డెక్కారు, విజయవాడ వచ్చి ధర్నా చేశారు. తర్వాత ఆశా వర్కర్లు రోడ్డెక్కారు, ఇప్పుడు ఆరోగ్య మిత్రాలు రోడ్డెక్కారు. తమ కుటుంబాలను ఆదుకోవాలి, కనీస వేతనం ఇవ్వాలి అంటే ఈ కనీస వేతనం విషయంలో ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఇలాంటి వాళ్ళనైతే పట్టించుకోవట్లేదు, చూసి చూడనట్టు వదిలేస్తుంది అనేది ప్రధానంగా ఆరోగ్యశ్రీ పథకం లేదంటే ఎన్టీఆర్ వైద్య సేవ, దీని కింద దాదాపు 17 ఏళ్లుగా సేవలు అందిస్తున్న తమకు కనీస వేతనం ఇవ్వాలి అనేది వైద్య సేవ ట్రస్ట్ CEO Ravi Patan శెట్టిని వైద్య మిత్రులు డిమాండ్ చేశారు. గుంటూరు జిల్లా మంగళగిరి ట్రస్ట్ కార్యాలయం ముందు గురువారం వైద్య సేవ క్షేత్రస్థాయి సిబ్బంది పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆరోగ్య మిత్రాలు తరలివచ్చి ఆందోళన చేశారు. బీమా విధానాన్ని అమలు చేయాలని భావిస్తున్న టీడీపీ కూటమి ప్రభుత్వం మిత్రుల సమస్యలను పట్టించుకోవడం లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. బీమా ప్రతిపాదనల నేపథ్యంలో ఉద్యోగుల్లో భయాందోళన కూడా నెలకొంది. ఈ సందర్భంగా ఏపీ ఆరోగ్య మిత్ర కాంట్రాక్ట్ అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యూనియన్ ప్రతినిధులు సీఈఓను కలిసి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అయితే అందజేశారు. అంటే ఇప్పుడు ఒక పక్క ఈ ఆరోగ్యశ్రీ కానీ లేదంటే ఎన్టీఆర్ ట్రస్ట్, వైద్య సేవా ట్రస్ట్ ఏదైనా పేరు ఏదైనా అదే ఒకటే. అయితే దీంట్లో ఇప్పుడు కంప్లీట్గా ఇన్సూరెన్స్ చేయించబోతున్నారు దీనికి సంబంధించి అనేది. అంటే అప్పుడు వీళ్ళకి పరిస్థితి ఏంటంటే, అందుకే వీళ్ళు కొన్ని డిమాండ్లు అయితే ప్రభుత్వం ముందుంచారు. వైద్య మిత్రులకు క్యాడర్ కల్పించాలి, బీమా విధానాన్ని అమలు చేయాలి వాళ్ళకు కూడా. అలాగే ఇందులో డిగ్రీ పీజీలు చదివి ప్రభుత్వ సేవల్లో ఉన్న తమకు ఉద్యోగ భద్రత లేదు. 17 సంవత్సరాలు దాటిన వారందరినీ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా గుర్తించి డిపిఓ క్యాడర్ ఇచ్చి కనీస వేతనాలు ఇవ్వాలి. ఎవరైనా ఉద్యోగి మృతి చెందితే 15 లక్షల ఎక్స్గ్రేషియా, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ పథకం 10 లక్షలు ఇవ్వాలి. అందరికీ సర్వీస్ వెయిటేజ్ కల్పించాలి. ఫీల్డ్ సిబ్బందికి అంతర్గత ప్రమోషన్లు ఇవ్వాలి. ఈ డిమాండ్లు అయితే ప్రభుత్వం ముందు ఉంచారు.